టమాట ధరలు దడ పుట్టిస్తున్నాయి. ఇప్పటికే టమాట ధరలు 100 రూపాయల వరకు చేరుకున్నాయి. అయితే ఒక ఉపశమనం కలిగించే విషయం ఏంటంటే రైతు బజార్లో మాత్రమే టమాటా ధరలు దాదాపుగా తక్కువ ఉన్నాయని చెప్పాలి, సామాన్యులకు అందుబాటులో ఉన్నాయని చెప్పాలి. ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు అవన్నీ చూసుకుంటే కనుక రైతు బజార్లోనే తక్కువగా టమాటా దొరుకుతుందని చెప్పాలి. మనం ఇక్కడ శతం ధర రైతు బజార్లో ఉన్నాం. మనం చూడొచ్చు, దేశవాళీ టమాటా 58, అలాగే బెంగళూరు టమాటా కూడా 58 ఉంది. ఈ విషయం మనతో మాట్లాడడానికి కొండబాబు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు టమాటా ధరలు మళ్ళీ ఎందుకు పెరుగుతున్నాయి? గతంలో తగ్గాయి కదా.
టమాటా అయితే మనకు మెయిన్ వర్షాలు పడి పంట నష్టపోయి మనకు టమాటా ధర అనేది పెరుగుతుందండి. ఇప్పుడు దాని కారణంగా సామాన్య ప్రజలకి అందుబాటులో లేకపోవడం వల్ల మార్కెటింగ్ శాఖ నిర్ణయించి intervention scheme no loss no profit కింద టమాటా కొనుగోలు చేసి రైతు బజార్లో ఈరోజు 58 రూపాయలు 56, నిన్న దాకా 56 రూపాయలకి అమ్మించడం జరిగిందండి. ఇంకా దాని మీద ఇంకా నిర్ణయాలు తీసుకొని ఇంకా దాన్ని కంటిన్యూ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి.
జనరల్గా బాక్స్ రేట్ ఎంత ఉంటుంది? మదనపల్లి మార్కెట్ మనకు పెద్ద సరఫరా కేంద్రం. సో అక్కడి నుంచి వచ్చేది మనకి ఎక్కడి నుంచి టమాటా వస్తుంది?
మనకి ప్రస్తుతానికైతే అనంతపురం, చిత్తూరు ఈ ఏరియా నుంచి మనకు టమాటా అనేది మనకు రైతు బజార్లో పంపిణీ చేయడం జరుగుతుందండి. దానికి మన మార్కెటింగ్ శాఖ వాళ్ళు అన్ని విధాలుగా దాన్ని పరిశీలించి దాని ఒక ధర నిర్ణయమైన సామాన్య మానవుడికి అందుబాటులో వచ్చే విధంగా కొనుగోలు చేసి no profit no loss no profit కింద మనకు రైతు బజార్లో అమ్మించి సామాన్య మానవులకి అందుబాటులో తెచ్చి పంపిణీ చేయడం జరుగుతుంది.
సార్ ఎప్పటిదాకా ఈ ధరలు ఎలాగ కొనసాగే అవకాశం ఉంది? తగ్గే అవకాశం ఏమైనా ఉందా? అంటే ఓపెన్ మార్కెట్లో కూడా 100 రూపాయలు ఉంది కదా, సో ఎప్పుడు తగ్గే అవకాశం ఉంది మొత్తం మీద కలిపితే?
మనకి ఏదైనా వర్షాలు తగ్గిన తర్వాత మనకి పుష్కలంగా ఎప్పుడైతే మనకి టమాటా పంట అనేది అందుబాటులోకి వస్తుందో అప్పుడే మనకు ధర అనేది కూడా సామాన్య మానవుడికి అందుబాటులోకి వస్తుందండి.
అది ఎన్ని రోజుల్లో పట్టే అవకాశం ఉంది?
అది ఏదేమైనా ఇప్పుడు మనకి ఇంచుమించుగా సుమారుగా 1-2 మంత్స్ పట్టవచ్చండి. అది అప్పుడు దాకా మనకు ఏదేమైనా టమాటా ధర అనేది సామాన్య మానవుడికి అందుబాటులో లేదండి.
దాదాపు ధరలన్నీ కూడా టమాటా ధరలు హైలోనే ఉన్నాయి. ఇక అవన్నీ కూడా సర్దుకోవాలంటే వర్షాలు బాగా తగ్గిన తర్వాత, వాతావరణం అనుకూలించిన తర్వాత టమాటా పంట దిగుబడి పెరిగి ఆదాయం ప్రకారం అంటే అక్కడ సరఫరా వచ్చి డిమాండ్ సరఫరా జరుగుతుందని చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే కనుక కొద్ది రోజుల పాటు మార్కెటింగ్ శాఖ నిర్వహిస్తున్న రేట్ల ప్రకారమే ఆయన చెప్పినట్టు లాభం లేకుండా అలాగే నష్టం లేకుండానే టమాటా నమ్మే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది రైతు బజార్లో మాత్రం టమాటా ధరలు తక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ రావచ్చు అని చెప్పి ఎస్ఐ గారు చెప్పడం జరుగుతుంది.